అందరికీ వందనం. ఈరోజు అనగా 3-8-2025 ఆగస్ట్ 3వ తేదీ ఆంధ్రజ్యోతి దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ఆధారాలు: 1 అడ్డం, ఒక దక్షిణ అమెరికా దేశం, 4 అక్షరాలు రావాలి. బొలివియా సరిపోతుంది. అంటే మిగతా ఆధారాలు చూస్తే అది సరిపోతుందండి, నేను ఆల్రెడీ ట్రై చేశాను. నెక్స్ట్ 1 నిలువు బావి నీరు తోడే ఇనుప పనిముట్టు, దాన్ని 3 అక్షరాలు రావాలి. మనకు బో మొదటి అక్షరం వచ్చింది, సో బొక్కెన. నెక్స్ట్ 8 అడ్డం ఏనుగును అదుపులో పెట్టేవాడు, 3 అక్షరాలు రావాలి. మావటి అంటారు, అతనిని మావటి అంటారు. నెక్స్ట్ 12 అడ్డం నేత్రం ఇంద్రియాలలో ప్రధానమైనది. అదే చెప్తారు కదండి, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని. సో 3 అక్షరాలు నయనం, 12 అడ్డం సరిపోతుంది. నెక్స్ట్ 13 నిలువు కీర్తి, కీర్తి 3 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం యా వచ్చింది, యశము సరిపోతుంది. నెక్స్ట్ 9 నిలువు చోటు ఆచూకీ, 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు టీ వచ్చింది, మావటిలో టీ, సో టికానా. 14 అడ్డం నల్ల మేఘం వాన మొయిలు, మొయిలు 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు కా వచ్చింది, సో కారు మబ్బు సరిపోతుంది. నెక్స్ట్ 5 నిలువు దుర్యోధన సతి, అంటే దుర్యోధన భార్య పేరు రాయాలి, 4 అక్షరాలు. భార్య పేరు భానుమతి. నెక్స్ట్ 4 అడ్డం రాత్రి వారకాంత, 4 అక్షరాలు రావాలి. దీన్ని విభావరి అంటారు. విభావరి అంటే రాత్రి అని అర్థం. నేను ప్రతి వారం నేను తెలుసుకున్న 2-3 కొత్త పదాలను చెప్తాను కదండి. ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదాలలో 4 అడ్డం రాత్రి అంటే విభావరి అని అర్థం అంట. దీన్ని నేను ఆధారాల సహాయంతో తెలుసుకున్నాను. సో మీరేమన్నా కొత్త పదాలు తెలుసుకున్నాను ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ 15 నిలువు సుగ్రీవుని భార్య. సుగ్రీవుని భార్య పేరు రుమ, 2 అక్షరాలే. నెక్స్ట్ 10 అడ్డం సామెత, 3 అక్షరాలు రావాలి. నానుడి సరిపోతుంది. నెక్స్ట్ 7 నిలువు పాఠశాల. పాఠశాలలో 2 అక్షరాలే రావాలి. మనకు ఆల్రెడీ డి రెండో అక్షరం వచ్చేసింది. సో బడి, 7 నిలువు బడి. 11 నిలువు లలాటం. లలాటం 3 అక్షరాలు రావాలి. లలాటం అంటే నుదురు. మనకు ఆల్రెడీ నువ్వు వచ్చేసింది, నుదురు సరిపోతుంది. నెక్స్ట్ 17 నిలువు యవ్వనవతి, 4 అక్షరాలు రావాలి. ఎలనాగా, ఇక్కడ క్లూస్ ఆధారంగా వచ్చే పదం వచ్చి ఎలనాగా. ఎలనాగా అంటే యవ్వనవతి, యువతి. ఇది కూడా కొత్త పదం అండి, నేను తెలుసుకున్న కొత్త పదము. నెక్స్ట్ 18 నిలువు పట్టణ పాలనకై ఏర్పడ్డ సంస్థ, 5 అక్షరాలు రావాలి. పురపాలక సంస్థ. సో పురపాలక అని రాస్తే చాలు. 18 నిలువు. నెక్స్ట్ 20 నిలువు మెట్ట పొలాలలో కంచెగా పెంచే నార చెట్టు. దీని లేతాకులు పువ్వులు కూరల్లో వాడతారు. 3 అక్షరాలు. అవిసె, అవిసె చెట్ల ఆకులు కూడా వాడతారు. నెక్స్ట్ 16 నిలువు మాయల మరాఠీ చేత కుక్కగా మార్చబడ్డ రాజకుమారి. నాకు ఈ సినిమా చాలా బాగా గుర్తండి, నేను చిన్నప్పుడు చూశాను. 16 నిలువు బాలనాగమ్మ, 5 అక్షరాలు బాలనాగమ్మ. 19 అడ్డం శ్రీకాకుళం రైల్వే స్టేషన్ నలవైన వలస, 4 అక్షరాలు రావాలి. పేరు ఆముదాల. 19 అడ్డం 4 అక్షరాలు ఆముదాల. నెక్స్ట్ 19 నిలువు పంచభూతాలలో ఒకటి, 3 అక్షరాలు రావాలి. ఆ మొదటి అక్షరం వచ్చేసింది మనకు కాబట్టి ఆకాశం. నెక్స్ట్ 23 అడ్డం సందేహం అనుమానం, 2 అక్షరాలే రావాలి మనకు. శం మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది, సో శంఖ. నెక్స్ట్ 24 అడ్డం తలుపు గొల్లెం, 24 నిమిషాల కాలం. దీన్ని గడియ అంటారు, 3 అక్షరాలు గడియ.
రెండిటికి సరిపోతుంది అనమాట. గొల్లెంకు 24 నిమిషాల కాలముకు. నెక్స్ట్ 21 నిలువు సూదంటు రాయి. సూదంటు రాయి అంటే అయస్కాంతం. 4 అక్షరాలు అయస్కాంతం. నెక్స్ట్ 29 నిలువు వెలయాలు. వెలయాలు అంటే సామాన్య భాషలో వచ్చి వేశ్యలు. దీనికి ఇంకొక పర్యాయ పదం వచ్చి ఇక్కడ సరిపోయే పర్యాయ పదం గణిక. 29 నిలువు 3 అక్షరాలు గణిక. నెక్స్ట్ 31 అడ్డం గుర్రపు రౌతు. 3 అక్షరాలు. సాహిని అంటే గుర్రపు రౌతు. ఇక్కడ నేను ఇవి రెండు కూడా కొత్త పదాలు అండి. నేను తెలుసుకున్నవి గణిక, సాహిని క్లూస్ ఆధారంగా తెలుసుకున్నాను. మీరు తెలుసుకున్న కొత్త పదాలను కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ 26 నిలువు జైలు శ్రీకృష్ణ జన్మస్థానం. 4 అక్షరాలు రావాలి. చెరసాల సరిపోతుంది. నెక్స్ట్ 35 అడ్డం లక్ష్మి తామర. చాలా ఉన్నాయి పదాలు, కానీ మనకు సరిపోయే పదము కమల. 35 అడ్డం కమల. 28 నిలువు దున్నడానికి సిద్ధం చేసిన నాగలి. 3 అక్షరాలు రావాలి. దీన్ని అరక అంటారు. అన్నీ సెట్ చేసేసి అంటే ఎద్దులన్నీ కట్టేసి నాగలి అంతా సెట్ చేసిన దాన్ని అరక అంటారు. 28 అడ్డం దేవకన్య దివి వెలయాలు. 3 అక్షరాలు రావాలి. అప్సర సరిపోతుంది. నెక్స్ట్ 27 అడ్డం సారీ గుంపు సమూహం. మూక, మనకు ఆల్రెడీ కా పదం వచ్చింది, కా అక్షరం వచ్చింది కాబట్టి మూక సరిపోతుంది. నెక్స్ట్ 34 నిలువు బంధువు. 2 అక్షరాలే రావాలి. చుట్టం సరిపోతుంది. 30 అడ్డం దోషరహితుడు. 3 అక్షరాలు రావాలి. నిర్దోషి. ఓకే. 30 నిలువు స్త్రీల లైంగిక వేధింపుల పట్ల స్పందించి కేంద్రం ప్రవేశపెట్టిన చట్టం అది నిర్భయ చట్టం. నీ ఆల్రెడీ వచ్చింది, నిర్భయ చట్టం. నెక్స్ట్ 32 నిలువు వంచన మోసం. 2 అక్షరాలు రావాలి. దగా సరిపోతుంది. 36 అడ్డం పాటకత్యే అంటే పాటలు పాడే లేడీ సింగర్ అన్నమాట. గాయని అనే పదం సరిపోతుంది. 3 అక్షరాలు గాయని.
అంతేనండి, పూర్ణం మొత్తం పూర్తయిపోయింది. నా సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ బంధువులు, మీ స్నేహితులకి ఎవరికైనా ఇది అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. నా జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, సమాధానాలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు ఓపెన్ చేసి చూడవచ్చు. దీంట్లో ఏమన్నా తప్పులుండి నేను వేరే పదాలు ఏమన్నా రాయలేక రాసింటే వాటిని నాకు కామెంట్లో తెలియచేయండి, నేను నేర్చుకుంటాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. నా ఛానల్ పేరు జయసాయి. Thank you అండి.